అందరికీ నమస్కారం. ఒక ఇరవై రోజుల క్రితం మన బోర్కాడ మల్లలో ట్రాక్టర్ తోటి దుక్కు దున్ని ఎద్దులతోటి ఇనుపగొర్రు రెండు సార్లు అటు ఇటు తోలి బోదెలకి అయితే కొన్ని నాలుగు రకాల కూరగాయల విత్తనాలు అయితే నాటుకోవడం జరిగింది. దాంతోపాటు కొన్ని టమాటా మొక్కలు, అదేవిధంగా కొన్ని పాలకూర విత్తనాలు, కొన్ని కోయికూర విత్తనాలు, కొన్ని పుంటికూర విత్తనాలు అయితే చల్లుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మనం సేంద్రియంగా పండించడానికే చల్లుకున్నాము. ఎందుకంటే మన ఇంటి మందమే మనకు కూరగాయలు తినడానికైతే పండిస్తున్నాము. అయితే ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా, రసాయన స్ప్రేలు వాడకుండా ఈ ఆర్గానిక్గా పండించుకుంటే కూరగాయలు చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఈ కూరగాయలు అయితే పండిస్తున్నాము. అయితే ఈరోజు మన పాలకూర దాంట్లో అయితే మొత్తం అలం పడింది. ఈ అలం అయితే తీస్తున్నాము. అయితే ఈ అలం కూడా మొత్తం గల్జేరు కూర అంటారు దీన్ని. ఈ గల్జేరు కూర అనేది రెండు రకాలుగా ఉంటుంది, ఎర్ర గల్జేరు కూర, తెల్ల గల్జేరు కూర. సో మన దాంట్లో అయితే మొత్తం ఎర్ర గల్జేరు కూరే పడ్డది అనమాట. ఇగో చూడండి, మొత్తం ఎరుపు పడుతుంది. అయితే తెల్ల గల్జేరు కూడా చాలామంది పప్పులో వేసుకొని తింటారు. కిడ్నీలో స్టోన్స్ కానీ రాళ్ళు కానీ కరిగిపోవడానికి, రాకుండా ఉండడానికి, అదేవిధంగా డయాబెటీస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది ఈ తెల్ల గల్జేరు కూర. చాలామంది అయితే వండుకొని తింటారు. సో ఇప్పుడైతే మన పాలకూర అయితే ఈ విధంగా ఉంది. ఇంకొక నాలుగైదు రోజులు అయితే మనం కటింగ్ చేసుకోవచ్చు. అంటే కేవలం మన ఇంటి మందమే కాబట్టి మనకు పప్పులో కానీ సరిపోతుంది అనమాట. మళ్ళీ మనం దీన్ని కట్ చేయగానే మనకి మళ్ళీ వారం పది రోజులకు మళ్ళీ కోతకు వస్తుంది. సో అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.